కబ్జా కోరల్లో చిక్కుకొని ఉనికిని కోల్పోతున్న పాలమూరు చెరువుల పరిరక్షణకు నడుం బిగించాలని పాలమూరు ప్రజలు కోరుకుంటున్నారు. హైదరాబాద్ పరిసర ప్రాంతాల్లో చెరువుల పరిరక్షణకు హైడ్రా పేరుతో కూల్చివేతలు కొనసాగుతున్న నేపథ్యంలోనే మహబూబ్నగర్లో చెరువుల పరిధిలోని అక్రమ కట్టడాలను MYDRA పేరుతో మొత్తం కూడా అక్రమ కట్టడాలను కూల్చివేయాలని ప్రభుత్వం ఈ దిశగా ప్రయాణించాలని చెప్పి కూడా ఇప్పుడు మహబూబ్నగర్లో చర్చ జరుగుతుంది. ఇదే విషయంపై మీకు GS MEDIA అందిస్తున్న ప్రత్యేక కథనం.
పాలు పెరుగు సమృద్ధిగా లభించే వ్యవసాయ ప్రధానమైన ప్రాంతంగా ప్రసిద్ధికెక్కిన పాలమూరు చుట్టూ విస్తరించిన గొలుసుకట్టు చెరువులు కబ్జాకోరుల గుప్పెట్లో చిక్కుకొని కనుమరుగైపోతున్నాయి. పెద్ద చెరువు FTL పరిధిని గుర్తించి సరిహద్దు రాళ్లు పెట్టినప్పటికీ వాటిని దాటుకుని నిర్మాణాలు యథేచ్ఛగా జరుగుతున్నా పట్టించుకునే నాదుడే లేరు. FTL పరిధిలో ఉన్న స్థలాలకు కూడా మున్సిపల్ శాఖ అనుమతులు ఇవ్వడంతో నిర్మాణాలకు అడ్డు అదుపు లేకుండా పోయింది. రెవెన్యూ, ఇరిగేషన్, మున్సిపల్ శాఖల సమన్వయ లోపం కారణంగా పాలమూరు చుట్టూ జలకళతో కనువిందు చేసిన చెరువులు కుచించుకుపోయి తమ ఉనికిని కోల్పోతున్నాయి. చెరువుల చుట్టూ విస్తరించి ఉన్న కాలువలు సైతం ఆక్రమణలకు గురి కావడంతో వర్షాకాలంలో వర్షపు నీరు డ్రైనేజీ కాలువల్లో కలిసిపోయి ఇండ్లలోకి, రోడ్లపైకి చేరడంతో ప్రజలు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. పాలమూరు పెద్ద చెరువును పరీక్షించాలని చెరువు పరిరక్షణ కమిటీ పలుమార్లు విజ్ఞప్తి చేసినప్పటికీ అధికారులు, ప్రజాప్రతినిధులు పట్టించుకోకపోవడంతో ఆక్రమణలు యథేచ్ఛగా జరిగిపోయాయి. ఆక్రమణల కారణంగా చెరువుల పరిధి తగ్గిపోవడంతో నీరు పట్టణంలోని లోతట్టు ప్రాంతాలకు చేరి ఇండ్లలోకి ప్రవేశించి ఇబ్బందులకు గురిచేస్తున్నాయి. పాత భవితా కాలేజ్ నుండి షాషాబ్ గుట్ట వెళ్లే దారిలో హద్దురాళ్లను దాటి ఆక్రమణలు జరిగాయి. వాటి జోలికి ఇంతవరకు ఎవరూ వెళ్లలేదు. శ్రీనివాస కాలనీ పరిధిలోనూ పాలకొండ పెద్ద చెరువు చుట్టూ FTL పరిధిలో 7 ఎకరాల విస్తీర్ణంలో ఫ్లాట్లు చేసి విక్రయించినట్లు తెలుస్తోంది. ఇదే చెరువుకు సంబంధించి ఏనుగొండ ప్రాంతంలోనూ FTL పరిధితో పాటు బఫర్ జోన్లో ఇండ్ల నిర్మాణాలు జరిగాయి. స్థానిక కౌన్సిలర్లతో పాటు రెవెన్యూ, మున్సిపల్ శాఖ అవినీతి కారణంగానే చెరువుల ఆక్రమణలు జరిగాయని ప్రజలు ఆరోపిస్తున్నారు. హైదరాబాద్లో హైడ్రా తీసుకున్న నిర్ణయాన్ని పాలమూరు ప్రజలు హర్షిస్తున్నారు. చెరువుల అక్రమ కట్టడాలపై ఉక్కుపాదం మోపేందుకు హైడ్రా పేరుతో కమిటీని ఏర్పాటు చేసి కఠినమైన నిర్ణయాలు తీసుకుని కబ్జాలను తొలగించి చెరువులను పరిరక్షించాలని ప్రజలు ముఖ్యమంత్రికి విజ్ఞప్తి చేస్తున్నారు. తాగునీటి అవసరాలతో పాటు వ్యవసాయానికి ఉపయోగపడే పాలకొండ పెద్ద చెరువులోకి డ్రైనేజీ నీళ్లను వదులుతుండడంతో నీటి కాలుష్యంతో పరిసర ప్రాంతాలన్నీ దుర్గంధం వెదజల్లుతున్నాయి. శ్రీనివాస కాలనీ, లక్ష్మీనగర్ కాలనీ నుండి పిల్లల మర్రి వరకు ఉన్న ప్రధాన కాల్వలు సైతం కబ్జాకు గురయ్యాయి. పాలమూరు చెరువుల పరిరక్షణ కోసం తక్షణమే చర్యలు చేపట్టాలని ప్రజలు కోరుతున్నారు. చెరువుల చుట్టూ FDL పరిధిని గుర్తించడం తప్పదు. బఫర్ జోన్ గుర్తించి హద్దురాళ్లను ఏర్పాటు చేయాలని, చెరువుల పరిధి విషయంలో రిజిస్ట్రేషన్ల శాఖకు స్పష్టమైన ఆదేశాలు ఇవ్వాలని ప్రజలు కోరుతున్నారు.